ఇతర భక్తులు రాసిన గ్రంథాలు చదవడంలో దానియేలు మనకు మంచి మాదిరి. దయచేసి దానియేలు ప్రవచన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం చూద్దాం. దయచేసి దానియేలు తొమ్మిదవ అధ్యాయము దయచేసి రెండవ వచ తొమ్మిది రెండు. అతని ఏలుబడిలో మొదటి సంవత్సరమందు దానియేలను నేను యెహోవా తన ప్రవక్తయగు యిర్మీయాకు సెలవిచ్చి తెలియజేసినట్టు ఆ యెరూషలేము పాడుగా ఉండవలసిన డెబ్బది సంవత్సరములు సంపూర్తి అగుచున్నవని గ్రంథముల వలన గ్రహించి తిని. దానియేలు ఒక ప్రవక్త. దానియేలు రాసినటువంటి ప్రవచన గ్రంథాన్ని మనం రెండు రెండున్నర వేల సంవత్సరాల నుండి చదువుకుంటున్నాం. ఆయనే మహాజ్ఞాని. ఆయన అంతటి జ్ఞాని అయిన వాడు కూడా నాకన్నా ముందు ప్రవచించిన వాళ్ళు ఏమి రాశారు అని చదవడానికి ఇష్టపడ్డాడు. అలాగే ఎజ్రా, నెహెమ్యా, యెహోషువ వీళ్ళందరూ గ్రంథ రచన, గ్రంథ పఠన ఆసక్తి కలిగిన వాళ్ళు. మరి ధర్మశాస్త్రాన్ని చదవడంలో దావీదు ఆసక్తి పరుడు. ఇంతకుముందు బాబు చందు చెప్పాడు, దివారాత్రములు ధర్మశాస్త్రాన్ని ధ్యానం చేశారు. ఆయన రాసిన వాటిని మనం ధ్యానం చేస్తున్నాం కదా. దావీదు కీర్తనలను మనం ధ్యానం చేస్తున్నాం. దావీదే ఇతర ప్రవక్తల లేఖనాలు ధ్యానం చేశాడు. ఇప్పుడు నేను రాసిన పుస్తకాలు ప్రపంచంలో తెలుగు తెలిసిన వాళ్ళ మధ్యలోనైనా ఒక స్టాండర్డ్ అయితే సెటప్ చేసినాయి కదా. ఓఫీర్ గారి గ్రంథాల్లో అన్ని విషయాలు తేటతెల్లం అవుతున్నాయండి అని చెప్పుకుంటున్నారు. వేల మంది దీవించబడుతున్నారు. మరి నేనే ఇంత మ్యాటరు కలిగి ఉన్నప్పుడు వాళ్ళ పుస్తకాలు నాకెందుకు అని అనుకోకూడదు. అది మూర్ఖత్వం అవుతుంది. నాకు కూడా గురువులు కావాలి, లేఖను వివరించేవారు కావాలి. ఒకే విషయాన్ని ఒక యాంగిల్లో నేను చూశాను, అదే వచనాన్ని టోజర్ గారు ఇంకో యాంగిల్లో చూస్తారు, భక్త సింగ్ గారు ఇంకో యాంగిల్లో చూస్తారు. ఒక వజ్రానికి ఎన్ని కోణాలు ఉంటాయో అన్ని ముఖములు ప్రతి మాటకు బైబిల్లో అన్ని ముఖాలు ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకం. సాధకములో ఒక ముఖ్యమైన భాగము పఠన ఆసక్తి, గ్రంథ పఠన.